మన దేశంలో తిండి తింటూ పాకిస్తాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఇక్కడ చాలా మందే ఉన్నారు. భారతదేశమా పాకిస్తానా అంటే పాకిస్తానే కానీ భారత్ కూడా అంటారే తప్ప భారత్ ఒక్కటే అనేవారు బాలీవుడ్లో చాలా తక్కువగా ఉంటారేమో. సరిగ్గా భారత మాజీ సిడిఎస్ బిపిన్ రావత్ అన్నట్టుగా 0.5 వరకు సరిపోయే వాళ్ళు మన దేశంలో చాలా మందే ఉన్నారు. ఎంతగా అంటే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వేళ మన దేశ ప్రభుత్వం పాకిస్తాన్ సెలబ్రిటీల అకౌంట్లు బ్యాన్ చేస్తే VPN install చేసుకొని మరీ వారిని ఫాలో అవుతున్నారు. ఇది చాలదా 0.5 వార్ సజీవమని నిర్ధారించేందుకు? రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితుల సమయంలో చాలా మంది బాలీవుడ్ యాక్టర్స్ పాకిస్తాన్కే సపోర్ట్ ఇచ్చేలా మాట్లాడారు. వీరికి దేశం అక్కర్లేదు, కేవలం డబ్బుంటే చాలు. ఎలా అంటే డబ్బులిస్తే ఎంత నీచపు పనికైనా పాల్పడే వారికి వీరికి ఎటువంటి తేడా ఉండనట్లు ప్రవర్తిస్తున్నారు. బాలీవుడ్లో థర్డ్ గ్రేడ్ నటి స్వరా భాస్కర్ గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓ మాట అన్నారు. తనకు లండన్, యూరోప్ లాంటి దేశాల కంటే లాహోర్ అంటేనే చాలా ఇష్టమని, అది చాలా అందమైన ప్రాంతమని సెలవిచ్చింది. నిజంగా లాహోర్లో అంత ఏం నచ్చిందో స్వరా భాస్కర్కే తెలియాలి. థర్డ్ గ్రేడ్ యాక్టర్ కాబట్టి ఇలాంటి ప్రాంతాలే నచ్చుతాయని అనుకోవాలేమో. ఇక పహల్గామా ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ సెలబ్రిటీలందరి సోషల్ మీడియా అకౌంట్లను బ్యాన్ చేసింది. ఇండియన్స్ వాటిని యాక్సెస్ చేయకుండా నిషేధించింది. కానీ చాలా మంది తమ ఫోన్లలో VPNను ఇన్స్టాల్ చేసుకున్నారు. కేవలం పాకిస్తాన్ సెలబ్రిటీల సోషల్ మీడియా అకౌంట్లను ఫాలో చేయడానికే ఇంత నీచానికి దిగజారారు. వారి అకౌంట్స్ కామెంట్లలో ఈ నీచపు పనిని గర్వంగా ప్రకటించుకున్నారు కూడా. ఇక బాలీవుడ్లో రాప్ సింగర్ హనీ సింగ్ పాకిస్తాన్ సింగర్తో కలిసి ఓ ఆల్బమ్ను తయారు చేస్తున్నాడు. ఇందుకు అతడు బార్డర్లెస్ ఫ్రెండ్ అని క్యాప్షన్ పెట్టాడు. మరో Bollywood cinema the legend of Maula జాట్లో పాకిస్తానీ actor Hamza Ali నటిస్తున్నారు. ఈ హంజా అలీ పాకిస్తానీ కదా. అతడు హఫీజ్ సయ్యద్ను గతంలో ఆకాశానికి ఎత్తాడు. హఫీజ్ తన గురువని ప్రకటించాడు. హఫీజ్ ని భారత్ ఉగ్రవాది అని చెప్తోందని, కానీ అతడు ఎంత మాత్రమూ ఉగ్రవాది కాదని చెప్పాడు. అతడు ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు అని ప్రబోధించాడు. ఇక ఖాన్ త్రయం పాకిస్తాన్ పై కురిపించిన ప్రేమ అంతా ఇంత కాదు. పాకిస్తాన్ భారత్తో కాలబేరానికి వచ్చిన వెంటనే Salman Khan thank God ceasefire అని ట్వీట్ చేశారు. గతంలో 26/11 ముంబై ఉగ్రదాడుల పట్ల షారుఖ్ ఖాన్ అయితే పాకిస్తాన్ వాళ్ళను నిందించవద్దని కోరాడు. ప్రపంచంలో బెస్ట్ T20 cricket ప్లేయర్లలో పాకిస్తాన్ వాళ్ళు ఉంటారని చెప్పాడు. ఇక అమీర్ ఖాన్ అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులను టర్కీ అధ్యక్షుడి భార్యను కలిసి వస్తాడు, ఎవరు ఎన్ని చెప్పినా వినడు. ఇక మొన్నటికి మొన్న మహిళల గురించి నీచంగా మాట్లాడి అరెస్ట్ అయిన పోడ్కాస్టర్ అలహాబాదియా సైతం పాకిస్తాన్కి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు. భారత్లో పాకిస్తాన్ పట్ల ద్వేషం లేదని, అది కేవలం రాజకీయపరమైన ద్వేషమే తప్ప ప్రజల్లో ఎటువంటి భేషజాలు లేవన్నాడు. తామంతా ఒక్కటే కుటుంబం అని మాట్లాడాడు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ప్రజలను విడగొట్టేలా ఉండకూడదని మాట్లాడాడు. నిజానికి ఇలాంటి వారు మన దేశంలో మాత్రమే ఉంటారేమో. ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఇలా దేశద్రోహానికి పాల్పడే నీచపు వ్యక్తులు ఉండకపోవచ్చు. బాలీవుడ్ నటులు ఇలా పాకిస్తానీలకు వంతపాడటం, వారికి వత్తాసు పలకడానికి ప్రధాన కారణం ఒకటే, పాకిస్తాన్కు గనక వ్యతిరేకంగా మాట్లాడితే అక్కడ వారి సినిమాలు ఆడవేమో అన్న భయం. చిన్న దేశం పాకిస్తాన్లో సినిమాలు చూస్తూ ఎంత, చూడకపోతే ఎంత? మహా అయితే వీరికి వచ్చే 500 కోట్ల కలెక్షన్లో ఓ 30 కోట్లు తక్కువైతాయేమో అంతే. ఇలా ముష్టి కోసం వారికి వంత పాడటం ఎంతవరకు సమంజసం? వీరికి పాకిస్తానీయుల పట్ల ఉన్న భయం భారతీయుల పట్ల లేదు. ఎందుకంటే మనం సిగ్గు లేకుండా బతుకుతున్నామన్న ధీమా వీరిది. భారతీయులను ఎంత తిట్టినా మనకు సోయి ఉండదు. అమీర్ ఖాన్ తన సినిమాలో దేవాలయంపై ఉచ్చపోశాడు, మనకు సోయుందా? ఆ తర్వాత వచ్చిన సినిమాల్లో చాలా వరకు హిట్ అయ్యాయి కదా, అది చాలదా? 26/11 తర్వాత ఖాన్ త్రయమంతా పాకిస్తాన్ను నిందించవద్దని కోరింది. అయినా మనం మారామా? లేదు కదా. అంతెందుకు, మొన్నటికి మొన్న షారుఖ్ ఖాన్ సినిమాలో పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్ భారత్కు సపోర్ట్ చేసినట్లు, భారతీయ సైనికుడు గూఢాచార్యానికి పాల్పడినట్లు చిత్రీకరించారు. అయినా మనం దాన్ని ఖండించామా? నిజానికి మనం చేస్తున్న ఖండనలు వారికి చీమ కుట్టినట్లయినా లేదు. ఎందుకంటే మనం ఇంట్లో నుంచి బయట కాలు పెట్టం. సోషల్ మీడియాలో, వాట్సాప్లో షేర్ చేసి చేతులు దులుపుకుంటాం. అది వారిపై ఈగ వాలినట్లు కూడా అనిపించదు. అందుకే బాలీవుడ్ సినీ హీరోలు ఎంచక్కా భారతీయులను తిట్టుకుంటూ పాకిస్తాన్ పొగుడుతూ కాలం గడిపేస్తున్నారు. ఇరు దేశాల మధ్య యుద్ధం జరిగినా కూడా కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వరు. పాకిస్తాన్ను వారించే ప్రయత్నం చేయరు. ఎందుకంటే వీరికి దేశం కంటే డబ్బులే ఎక్కువ. వీరికంటే పడుపు వృత్తి చేసుకునే వారే నయం అనిపిస్తోంది ఒక్కొక్కసారి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.